నేను అమ్మవారిని వేడుకుంటున్నా. సర్వే జనా సుఖినో భవంతు. సింహవాహిని అమ్మవారికి, లాల్ దర్వాజా అమ్మవారికి హృదయపూర్వకంగా పాదపద్మాలకు నేను నమస్కరిస్తా ఉన్నాను. ఇప్పుడు శాసన మండలి వైస్ చైర్మన్ డాక్టర్ బండ ప్రకాష్ గారు వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు సింహవాహిని మాంకాళి అమ్మవారి దేవాలయ బోనాల పండుగ సందర్భంగా దర్శించుకునే మహాభాగ్యం కలిగినందుకు దాన్ని ఆర్గనైజ్ చేసిన నిర్వాహకులకు, ఈ కమిటీ సభ్యులకు, పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే మిత్రులు చెప్పినట్టు ఈ దేవాలయానికి ఎంతో పాత చరిత్ర ఉంది. ఈ దేవాలయం ఆనాడు మూసీ నదికి వరదలు వచ్చిన సందర్భంగా ప్రారంభించబడ్డ మాంకాళి దేవాలయం దాదాపు 130 సంవత్సరాలుగా ఇక్కడ విరాజిల్లుతూ ఈ ప్రాంత ప్రజలకు అనేక రకాలుగా అభయహస్తం ఇస్తున్న నేపథ్యం మన అందరికీ తెలుసు. ఈ దేవాలయం యొక్క కీర్తి ప్రతిష్టలు ఇక్కడే కాకుండా భారతదేశం అంతటా ఉన్నది. ఈ దేవాలయాన్ని భారత ప్రధానులు, రాష్ట్రపతులతో సహా అనేక మంది ప్రముఖులు ఈ ప్రాంతాన్ని సందర్శించిన నేపథ్యం కూడా ఉంది. ఇందులో ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు అనేది చాలా గొప్ప విషయం. ఈ ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు అనేది రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రసిద్ధికి ఎక్కింది. ఆ రోజే హాలిడే ప్రభుత్వం డిక్లేర్ చేయడం కూడా మనందరికీ తెలుసు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం శాఖ పెద్దలు భట్టి విక్రమార్క గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు గౌరవనీయ పొన్నం ప్రభాకర్ గారు, మరి రాష్ట్ర మంత్రివర్యులు, మరి హైదరాబాద్ నగర ఇన్ఛార్జ్ వారిరువురు దేవాలయానికి విచ్చేసినారు. వారికి హృదయపూర్వకంగా ఆలయ కమిటీ తరఫున స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు మన ప్రాంతంలో ఈ దేవాలయ ఉమ్మడి ఊరేగింపు ప్రారంభించిన వెంకటస్వామి ముదిరాజు గారు ఆ రోజు 100 ఏళ్ల క్రితమే ఈ దేవాలయానికి ఆలోచన చేసి కార్యక్రమాలు రూపొందించినారు. అనేక సందర్భాల్లో మనం ఈ కార్యక్రమాల్ని రూపొందిస్తూ ఈ ప్రాంత ప్రజలకు మేలు జరిగే విధంగా కార్యక్రమాలు స్వీకరిస్తున్న ఈ ప్రాంత ప్రజలకు అందరికీ మేలు జరగాలని, మరి అంతా మంచి జరగాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అలాగే పొన్నం ప్రభాకర్ గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు అమ్మవారి సేవకు ఇచ్చేస్తూ ఉన్నారు.
Thank you. Okay.
వారికి ఆలయ కమిటీ సాదర స్వాగతం పలుకుతా ఉంది.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ గారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మవారికి పట్టు వస్త్రాలు తీసుకొని, అరే రే ఆగండి, గాలి పోతుంది ఒక నిమిషం.
వారికి దేవాలయ కమిటీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం.
కాస్త సహృదయంతో అర్థం చేసుకొని వేదికను కూడా అందరు క్లియర్ చేయగలుగుతారు, చేయాలని మనవి చేస్తా ఉన్నాము. ఎందుకంటే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, పొన్నం ప్రభాకర్ గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు, మన కలెక్టర్ గారు, వీరంతా ఇప్పుడు వేదికపైకి రానున్నారు కాబట్టి దయచేసి వారు ఈ వేదికను క్లియర్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. వేదిక పైన ఉన్నటువంటి బీసీ కమిషన్ మాజీ చైర్మన్ వకుల భరం గారికి, అలాగే అన్న బండ ప్రకాష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఢిల్లీలో మేము బోనాలు నిర్వహించుకోవడానికి వీరి సహకారం ఎంతో ఉంది. వారికి ఎల్లప్పుడూ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఆట మేళముతోని దేవి ఘటమును తిప్పి.
నగర మాజీ మేయర్ తీగల కృష్ణారెడ్డి గారు అమ్మవారి దర్శనానికి వేంచేస్తా ఉన్నారు. వారి వెహికల్ నంబర్ 49 లాల్ దర్వాజా మోడు దగ్గర నుండి ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది వారు వారిని అనుమతించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
అర్రే నిమ్మెడల నా మెడల నిమ్మల దండ నిమ్మ నిమ్మల దండ అగో బోనమెత్తుకున్నదే గోలుకొండ. అర్రే నిమ్మెడల నా మెడల నిమ్మల దండ నిమ్మ నిమ్మల దండ అగో బోనమెత్తుకున్నదే గోలుకొండ.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, వారితో పాటు రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు అమ్మవారి దర్శనానికి విచ్చేశారు. వారికి దేవాలయ కమిటీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. పెద్దలు, మా ఆప్తులు, హర్యానా రాష్ట్ర మాజీ గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ గారిని, హర్యానా రాష్ట్ర గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ గారిని దేవాలయ కమిటీ సాదరంగా స్వాగతం పలుకుతుంది. వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వేదిక పైన ఉన్నటువంటి సోదరులు కాస్త మన ప్రముఖులు వస్తున్నారు కాబట్టి కాస్త వెనక్కన్నా జరిగి వారికి స్థలాన్ని క్రియేట్ చేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుతా ఉన్నాం.
రండి రండి, మన దత్తాత్రేయ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
దయచేసి దేవాలయం ముందు ఎవరు ఉండదు. దయచేసి ఇక్కడ ఈ బ్యారికేడ్ల ముందు
హర్యానా మాజీ గవర్నర్ మన స్థానికులు బండారు దత్తాత్రేయ గారు వేదికపైకి
హర్యానా రాష్ట్ర మాజీ గవర్నర్
క్షమించాలి, వారు ప్రస్తుతం హర్యానా గవర్నర్గా ఉన్నారు. వారిని సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం.
హర్యానా రాష్ట్ర మాజీ గవర్నర్ పెద్దలు గవర్నర్ గారు, హర్యానా గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ గారు విచ్చేసిండ్రు. వారికి స్వాగతం సుస్వాగతం. వారు ఇప్పుడే అమ్మవారిని దర్శించుకొని వారి వేదికపై విచ్చేసిండ్రు. వారికి సాదరంగా స్వాగతం పలుకుతుంది ఆలయ కమిటీ. మరి ఇటీవలనే ఢిల్లీలో జరిగిన బోనాల ఉత్సవాల్లో సైతం హర్యానా నుండి ఢిల్లీ తెలంగాణ భవన్ కు ప్రత్యేకంగా విచ్చేసి అక్కడ జరిగిన బోనాల ఉత్సవాల్లో బండారు దత్తాత్రేయ గారు పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఢిల్లీలో నిర్వహించే ఉత్సవాల్లోనూ ఇక్కడ లాల్ దర్వాజాలో నిర్వహించే ఉత్సవాల్లోనూ వాళ్ళు పాల్గొంటున్నారు, అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. వారికి మరొక్కసారి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ముగ్గులేసి మాయమ్మ నీకు రత్నాల పందిరేసే రావమ్మ, బాయల పుట్టినవమ్మ బల్కంపేటెల్లమ్మ, ఏడు పాయల దుర్గమ్మ, యములాడ పోచమ్మ, ఎండి దమిడి కలమ్మ, పంపాల టుక్కలమ్మ, తుమ్మలగా సేపుగదే తుమ్మల ముత్యాలమ్మ, మట్టేడు కొండగదే మా ఊరాల ఎల్లమ్మ, కాబు పిల్లలు నీకే కబ్బలవో ఎల్లమ్మ.
మన పాతపట్టణమైనటువంటి
బోనమే పోచమ్మ ఎండి గండా దీపమే ఎల్లమ్మ,
లాల్ దర్వాజా యొక్క సింహవాహిని మహాకాళి దేవాలయం
పోచమ్మ ఎండి గండా దీపమే.
ఇది చాలా ప్రాచీనమైనటువంటి దేవాలయం.
నిమ్మల దండ నిమ్మ నిమ్మల దండ, అగో బోనమెత్తుకున్నదే గోలుకొండ.
ఈ దేవాలయంలో భక్తులు మొక్కుకొని వాళ్ళ జీవితంలో ఆరోగ్యాలు ఉండాలని ప్రార్థించేటువంటి పండుగ బోనాల పండుగ. తెలంగాణలో అతి ప్రత్యేకమైన పండుగల్లో బోనాల పండుగ ఒకటి. బోనాల పండుగ మహిళల యొక్క పండుగ, మహిళలకు ప్రతీకం. మహిళా సోదరీమణులు బోనం ఎత్తుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించుకొని ఇంట్లోకి వెళ్ళి సౌభాగ్యంగా ఉండాలని వారు ప్రార్థిస్తారు. కాబట్టి ఈ బోనాల పండుగను మనం చాలా సంతోషంగా జరుపుకోవాలని, అలాగే నేను కోరుకున్నది ఒకటే, మన తెలంగాణ రాష్ట్రంలో శాంతిగా ఉండాలని, దాంతోపాటు పెరిగిపోతున్నటువంటి ఈ మాదక ద్రవ్యాలు, మహిళల మీద హింసలు, వీటిని సమాజము అరికట్టడానికి ముందుకు రావాలని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇది ప్రభుత్వం యొక్క కార్యక్రమే కాదు, కాబట్టి సమాజంలో మార్పు రావాలా. ఇలాంటి పండుగల ద్వారా మార్పు తీసుకొచ్చి మనము ఇంకా మంచి మన యొక్క ప్రాచీన సాంప్రదాయాన్ని వైభవంగా తీసుకెళ్ళడానికి మనందరం కృషి చేయాలని, ప్రత్యేకించి సింహవాహిని ఈ మహాకాళి దేవాలయం యొక్క మిత్రులు ఢిల్లీకి వచ్చి ఢిల్లీలో బోనాల యొక్క పండుగ జరిపి దేశానికి బోనాల పండుగను ప్రదర్శన చేస్తున్నారు. వారికి మారుతి యాదవ్ గారికి, వాళ్ళ బృందానికి అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా అమ్మవారు అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
Thank you, thank you అండి. ఆలయ కమిటీ మాజీ చైర్మన్ శ్రీ మాణిక్ ప్రభు గౌడ్ గారు దత్తాత్రేయ గారిని శాలువాతో సన్మానించి జ్ఞాపికను అందజేయవలసిందిగా కోరుతున్నాను. బోలో లాల్ దర్వాజా మహాకాళి మాతా కీ, బోలో లాల్ దర్వాజా మహాకాళి మాతా కీ. జ్ఞాపిక, జ్ఞాపిక మేమంటావు ఏమంటావు ఏంటి? బోలో లాల్ దర్వాజా మహాకాళి మాతా కీ.
మన Hyderabad ముద్దుబిడ్డ, హర్యానా మాజీ గవర్నర్, సారీ క్షమించండి.
Thank you, thank you. మరికొద్దిసేపు ఇప్పుడే తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు ఇప్పుడే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. వారితో పాటు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రులు, హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యుడు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారు అమ్మవారిని దర్శించుకుంటారు విచ్చేసారు. వారందరూ కూడా లాల్ దర్వాజా దేవాలయ కమిటీ తరఫున సాదరంగా స్వాగతము. మరి వారు ఇప్పుడే అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. మరి వారు కాసేపట్లో వేదిక మీద విచ్చేసి ప్రసంగిస్తారు. బీసీ కమిషన్ మాజీ చైర్మన్ డాక్టర్ వకుళాభరణం కృష్ణమోహన్ గారిని సన్మానించి జ్ఞాపికను అందజేస్తున్నారు మన ఆలయ కమిటీ కన్వీనర్ అరవింద్ కుమార్ గౌడ్ గారు. రఘు రఘు.
గౌరవ తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు ఇప్పుడే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. వారితో పాటు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రులు, హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారు ఇప్పుడే అమ్మవారిని దర్శించుకొని వారు వేదికపై విచ్చేయనున్నారు. ఇదిగో దేవాదాయ శాఖ కమిషనర్ వెంకట్రావు గారు. సౌండ్ వస్తలేదబ్బా, సౌండ్ పెట్టు, సౌండ్ సౌండ్ ఉందబ్బా.
దయగల్లా తల్లేవమ్మ బంగారు మైసమ్మ ఆషాఢమాసమ.
మైక్ సౌండ్, మైక్ సౌండ్, ఏ మైక్ సౌండ్. అదిగో తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారు ఇప్పుడే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి వస్తున్నారు. వారితో పాటు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మాచ్యులు, హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారు విచ్చేస్తున్నారు. వారిని సాదరంగా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాము. వారితో పాటు హైదరాబాద్ జిల్లా కలెక్టర్ శ్రీ హరిచంద్ర గారు కూడా విచ్చేస్తున్నారు. వారికి కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాము.
భట్టి విక్రమార్క గారు, రాష్ట్ర ప్రభుత్వ మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారికి దేవాలయ కమిటీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. అన్న ఇక్కడ ఇక్కడ అన్నయ్య.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క విచ్చేస్తున్నారు. వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. వారితో పాటు హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, రాజ్యసభ సభ్యులు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారు విచ్చేస్తున్నారు. వారందరికీ కూడా లాల్ దర్వాజా దేవాలయ కమిటీ తరపున సాదరంగా స్వాగతం పలుకుతున్నాము. వారు ఇప్పుడే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు అమ్మవారికి అధికారికంగా పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగినది. గత సంవత్సరం కూడా వారే అమ్మవారికి అధికారికంగా పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగినది. మరి ఈ సంవత్సరం కూడా భట్టి విక్రమార్క గారు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగిందని తెలియజేసుకుంటూ, మరి ముందుగా మన రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
బోలో సింహవాహిని మహాకాళి మాతా కీ, బోలో సింహవాహిని మహాకాళి మాతా కీ. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఎంతో వైభవంగా ఎంతో ఇష్టంగా చేసుకునే మన బోనాల పండుగ భాగ్యనగరంలో అటు గోల్కొండలో మొదలయ్యి సికింద్రాబాద్ తర్వాత ఈరోజు లాల్ దర్వాజాలో సింహవాహిని మహాంకాళి తల్లి బోనాల పండుగ చాలా పెద్ద ఎత్తున కూడా మనం అందరం కూడా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు పెద్దలు మనందరి మధ్యలో మన తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా హైదరాబాద్ నగర ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు గుడికి వచ్చి మన పాత నగరంకి వచ్చి గుడికి దర్శించుకోవడం జరిగింది. మరి వేదికపై ఉన్న చైర్మన్ మారుతి యాదవ్ గారికి, కమిటీ సభ్యులందరికీ కూడా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా అమ్మవారి ఆశీస్సులతోని CONGRESS ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు ప్రజలలోకి తీసుకువెళ్తుంది. దానికన్నా ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో కూడా అమ్మవారి ఆశీస్సులతోని అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు ఈరోజు పెద్దలు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనమందరం కూడా జరుపుకోవడం జరుగుతుంది. మనందరికీ కూడా అందరూ ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసిన భక్తులందరికీ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా పోలీస్ సోదరులకు, మీడియా మిత్రులందరికీ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన మంత్రివర్య
Thank you Anil Kumar గారు. ఇప్పుడు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రులు, అదేవిధంగా హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ఆషాఢ మాస బోనాల సందర్భంగా గత నెల 20 నాడు గోల్కొండ జగదాంబికా మాత బోనాల నుంచి ప్రారంభమై 1వ తారీఖు నాడు బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణము, 13వ తేదీ నాడు మహంకాళి ఉజ్జయిని అమ్మవారి వేడుక, ఈరోజు 4వ ఆదివారం 20వ తేదీ నాడు సింహవాహిని లాల్ దర్వాజా అమ్మవారి వేడుక బోనం. ఇది ఆషాఢ మాసం హైదరాబాద్ బోనాల సాంప్రదాయం. చారిత్రాత్మకంగా యావత్ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఒక సాంప్రదాయ పద్ధతిలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, సుభిక్షంగా ఆయురారోగ్యాలతో, పాడి పంటలతో, సమృద్ధి వర్షాలతో ఉండాలని ప్రతి పౌరుడు బోనాన్ని సమర్పిస్తూ కోరుకునేటువంటి ఈ అమ్మవారి వేడుక.
ప్రభుత్వం తరఫున అన్ని ఏర్పాట్లు చేసినాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఎక్కడ కూడా హైదరాబాద్ బోనాల ఏర్పాట్లో అటు రెవెన్యూ అధికారులు కానీ, దేవాదాయ శాఖ కానీ, పోలీస్ శాఖ సమన్వయంతో జిహెచ్ఎంసీతో సహా అందరూ కూడా ఎక్కడ కూడా భక్తులకు అసౌకర్యం లేకుండా భక్తుల యొక్క సహకారంతో మాత్రమే సాధ్యమైంది. ఇది హైదరాబాద్ వేడుక అంటే ఇది హైదరాబాద్ ప్రజల యొక్క గౌరవం. మెహమానీ నవాజీమే ఆతిథ్యం ఇయ్యడంలో హైదరాబాద్ ఎప్పుడు కూడా అగ్రభాగాలు ఉంటది. మెహమానీ నవాజీమే హైదరాబాద్ is bar భీ బడాపన్ దిఖాయే. చాలా పెద్దరికం చూపెట్టి హైదరాబాద్ ప్రజలు ఆతిథ్యం ఇచ్చినారు బోనాల పండుగకు. వారందరికీ ధన్యవాదాలు. తప్పకుండా అమ్మవారి ఆశీర్వచనంతో మనం అందరం కూడా సుఖ సంతోషాలతోటి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఆ కార్యక్రమాలను దిగ్విజయంగా ముందుకు పోయే విధంగా అటు అమ్మవారి కటాక్షం, లక్ష్మీ కటాక్షం, ఆరోగ్యలక్ష్మి కటాక్షం, అన్ని రకాలుగా విద్యా సరస్వతి కటాక్షం అన్ని ఉండి అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ సందర్భంగా పండుగ శుభాకాంక్షలు తెలంగాణ ప్రభుత్వం పక్షాన తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
Thank you, thank you. పెద్దలు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము.
గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, హైదరాబాద్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మిత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, గౌరవ పార్లమెంటు సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారికి, ఆలయ కమిటీ వారి అందరికీ, అధికారులకి, స్థానికంగా ఉన్నటువంటి ఇతర ప్రజాప్రతినిధులకి, లక్షలాదిగా తరలి వస్తున్నటువంటి అమ్మవారి భక్తులకి అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. బోనాలు తెలంగాణ సంస్కృతి, తెలంగాణ సంస్కృతిని అనాదిగా ఆచరిస్తూ పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుపుతున్నటువంటి సంగతి కూడా మీ అందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఇప్పుడే పెద్దలు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు చెప్పినట్టుగా గోల్కొండలో మొదలయ్యేటువంటి బోనాల ఉత్సవాలు అక్కడ సికింద్రాబాద్ నుంచి లాల్ దర్వాజాలో ఉన్నటువంటి ఇక్కడ సింహవాహిని మహంకాళి అమ్మవారి వరకు జరుగుతున్నటువంటి బోనాల ఉత్సవాలు అత్యంత ప్రశాంతంగా అత్యంత భక్తి పారవశ్యంతో నగరంలో జరుపుకుంటున్నాం. ఈ జరుపుకునే కార్యక్రమంలో భాగంగా లక్షలాదిగా తరలి వస్తున్నటువంటి భక్తులు కానీ, సిబ్బంది కానీ, లేకపోతే ఈ హైదరాబాద్ నగర ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రివర్యులు కానీ అత్యంత జాగ్రత్తతో ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అత్యంత భక్తి పారవశ్యంతో అమ్మవారికి సేవ చేసుకునేటువంటి కార్యక్రమాల్ని పకడ్బందీగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న క్రమంలో అందరూ సహకరిస్తూ ఉన్నారు. ఈ సహకరిస్తున్నటువంటి వారందరికీ అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రభుత్వం తరఫున ఈరోజు సికింద్రాబాద్లో మహంకాళి అమ్మవారికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు పట్టు వస్త్రాల్ని అమ్మవారికి సమర్పించి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ రాష్ట్రాన్ని, ప్రజల్ని క్షేమంగా సుభిక్షంగా చూడాలని చెప్పి అమ్మవారిని రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి వేడుకోవటం జరిగింది. అలాగే ఇక్కడ లాల్ దర్వాజాలో ఉన్నటువంటి సింహవాహిని మహంకాళి అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ఈరోజు నేను, రాష్ట్ర మంత్రివర్యులు, గౌరవ పార్లమెంటు సభ్యులు ముగ్గురం కలిసి వచ్చి అమ్మవారికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలను సమర్పించడమే కాకుండా రాష్ట్ర ప్రజలందరి తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మా ఈ సమాజాన్ని, ఈ రాష్ట్రాన్ని, ఈ లక్షలాదిగా ఉన్నటువంటి మీ భక్తుల్ని, మానవాళిని క్షేమంగా చూడవలసిందిగా మీ చల్లని చూపులు ఈ రాష్ట్రం పైన ఉండేటట్టుగా, రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధి జరిగేటట్టుగా ఆశీర్వదించవలసిందిగా అమ్మవారిని మీ అందరి తరఫున వేడుకోవటం జరిగింది. ఈరోజు అత్యంత భక్తి శ్రద్ధలతో ఇక్కడికి రాష్ట్ర ప్రభుత్వం అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ వేలాదిగా తరలి వచ్చినటువంటి భక్తులు కానీ, ఆలయ సిబ్బంది కానీ, పోలీస్ సిబ్బంది కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా భక్తులకి అత్యంత భక్తి శ్రద్ధలతో వారు అమ్మవారికి సేవ చేసుకునే కార్యక్రమానికి అనువైనటువంటి వ్యవస్థలను ఏర్పాటు చేసి నిత్యం పర్యవేక్షణ చేస్తున్నటువంటి మీ అందరికి
ఆలయ కమిటీ చైర్మన్ మారుతి యాదవ్.
కూడా నేను అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఆలయ కమిటీ చైర్మన్ మారుతి యాదవ్ గారు, వారి సిబ్బంది అంతా కూడా ఈ ఆలయ కమిటీ ద్వారా ఏర్పాట్లన్నీ కూడా సక్రమంగా చేశారు. వారికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 1290 కోట్ల రూపాయల్ని ఈ రాష్ట్రంలో దేవాలయాల అభివృద్ధి కోసం కామన్ గుడ్ ఫండ్ నుంచి నిధులు రిలీజ్ చేయటం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి బోనాల ఉత్సవాలకు కూడా 20 కోట్ల రూపాయల్ని ఈ ఉత్సవాల సందర్భంగా ఏర్పాట్ల కోసం నిధుల్ని శాంక్షన్ చేయటం జరిగింది. భవిష్యత్తులో కూడా గతంలో శాసనసభలో చర్చ జరిగినప్పుడు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి గారు కానీ, స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ, ఇక్కడ ప్రాంత ఓల్డ్ సిటీ శాసనసభ్యులు అందరూ కూడా కలిసి ఈ ప్రాంత అభివృద్ధి కోసం అడగటం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంత అభివృద్ధి కోసం, దేవాలయ అభివృద్ధి కోసం ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా భవిష్యత్తులో ఈ లాల్ దర్వాజాలో ఉన్నటువంటి సింహవాహిని అమ్మవారి, మహంకాళి అమ్మవారి దేవాలయ చుట్టూ ప్రాంగణాన్ని అభివృద్ధి చేస్తూ భవిష్యత్తులో ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుందని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ మరొకసారి అమ్మవారి ఆశీస్సులు చల్లగా ఉండాలని వారిని వేరుకుంటూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం.
Thank you sir, thank you. ఇప్పుడు ఆలయ కమిటీ.
ధన్యవాదాలు సార్.